సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శనివారం ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆయనకు తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నాయకులు షేక్ షఫీవుల్లా మత పెద్దలతో కలిసి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం ఆయన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందును స్వీకరించారు. తర్వాత ముస్లిం సోదరులకు ఆహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ ముస్లింల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఇమాములు, మసీదులకు ఇవ్వాల్సిన పెండింగ్లను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే విడుదల చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, బావిరెడ్డి మల్లికార్జున యాదవ్, రమేష్ కుమార్, మైనార్టీ నాయకులు మా బాషా, సౌకత్, కాలేషా, ఫరీద్, నవీద్ తదితరులు పాల్గొన్నారు.
ముస్లింలకి సోదరులకి ఇది అత్యంత పవిత్రమైన పండుగ. ముప్పై రోజుల పాటు వాళ్ళు కఠోరమైన ఉపవాసాలు ఉంటారు. ఇది వాళ్ళకి ఇంకోటి ఏంటంటే రంజాన్ నెలలో పది మందికి సాయం చేయటం, మంచి పనులు చేయటం అని అనేది కూడా టార్గెట్ పెట్టుకుంటారు. సో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముస్లింలకి, ఇమాములకి, వాళ్ళ మౌజములకి, ఇమాములకి ఆరు నెలలు గౌరవ వేతనం పెండింగ్ ఉంది. అదంతా కూడా రిలీజ్ చేసేసారు. పదిహేను వేలు లెక్కన రిలీజ్ చేశారు. సిక్స్ మంత్స్ ఆ ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. అట్నే ఇప్పుడు మనకి దాదాపు యాభై రెండు పనులు, ఎందుకంటే శ్మశానాలకి, ముస్లిం సోదరుల శ్మశానాలకి ప్రహరీ గోడలు కానీ, మిగతా మసీదుల మరమ్మతులు కానీ మూడు కోట్ల రూపాయలకి వక్ఫ్ బోర్డుకి ప్రపోజల్ పంపించాము. అక్కడి నుంచి కూడా డైరెక్టర్ వక్ఫ్ బోర్డు నుంచి నెల్లూరు జిల్లా అధికారులకు కూడా వచ్చింది. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఏదేమైనా ముస్లిం సోదరుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాము, ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. అదేవిధంగా నిన్న కూడా మన కార్యాలయంలో వీళ్ళకి ఇఫ్తార్ విందు హోల్డ్ చేశాము. బాగా జరిగింది, చాలా సంతోషము. ఇంపార్టెంట్ ముస్లిం నాయకులందరూ కూడా నియోజకవర్గం నుంచి తరలి వచ్చినారు, చాలా సంతోషంగా ఉంది. మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.